హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే వేడుకుందాము. మీకు అందరికీ పుష్య పౌర్ణమి శుభాకాంక్షలు. వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇది దేవి ఆశ్రమములోన పుష్య పౌర్ణమి 1001 శ్రీచక్రాలకు విశేషంగా కుంకుమ పూజలు ప్రతి పౌర్ణమికి జరుగుతాయి కదా, దానిలో భాగంగానే శ్రీచక్ర 1001 శ్రీచక్రార్చన అయితే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ముందుగా అమ్మవారి అభిషేకము, అనంతరము 1001 శ్రీచక్రాలకి పూజలు, హారతులు అన్నీ ఉంటాయి. తరువాత గురువుగారు మనకి లలితా సహస్రనామం యొక్క విశిష్టత అర్థం కూడా తెలియచేస్తారు. చివరిలో అది కూడా యాడ్ చేశాను. మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అమ్మవారిని అలా చూస్తూ అభిషేకము, 1001 శ్రీచక్రాలకు కుంకుమ పూజ, శ్రీచక్రార్చన, అలాగే విశేష హారతి, మహామేరువుకి హారతి, తీర్థప్రసాదాలు అన్నీ ఉంటాయి ఈ వీడియోలోన. చివరగా గురువు గారి ప్రవచనం కూడా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అయితే ఈ వీడియో చూడండి.
సర్వసర్వేభ్యో నమస్తే సురుద్రరూపేభ్యः తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి సర్వవిజ్ఞానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం మా సత్యేన జదా వర్తమానో నివేశయన్నమృతం వర్చింజా హిరణ్యేన సవితారదేన దేవో యాది భువనాని పశ్యన్నో విశ్వతః సోమవృష్ణియం భావాన్యసంగతే అగ్నిర్మోర్ధాదిపగస్పతి సృజన్పతి ఉద్భుజ్య స్వాగ్నేర్జయా విషయేన విషాభూతే సర్వం సృజేదామయం చ బృహస్పతి
ధూపదీపానంతరం సమర్పయామి, నమస్కరోమి. రక్షాం ధారయామి. ప్రసాదాన్ని తీసుకెళ్ళండి. ప్రసాదం పట్టణం ఇవ్వండి. మీరు ఏమైనా అరటిపళ్ళు కొబ్బరికాయలు తెచ్చుంటే మీకు ఇవ్వలేదు ప్రసాదాలు. చూడండి. ప్రసాదం అదే ఏదైనా కొబ్బరికాయ అరటిపళ్ళు ఇవ్వండి. వారికి ఐదు పర్యాయం చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ.
అమ్మవారిని జ్యోతి స్వరూపంగా భావన చేసుకోండి. అందరూ కూడా కళ్ళు మూసుకుని మన హృదయ స్థానంలో అమ్మవారిని జ్యోతి స్వరూపంగా ఒకసారి భావన చేసుకోండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై ధీమహాం ప్రణతామృత షడాంతాయ వామదేవాయ శ్రీ రాజరా
భద్రప్రియా భద్రమూర్తి భద్ర సౌభాగ్యదాయిని భక్తిప్రియా భక్తిగమ్య భక్తివస్య భయాపహ. ఇక్కడ అమ్మవారి యొక్క లీలలు విశేషంగా ఉంటాయి. ఆవిడ యొక్క లీలల్ని ఆ విశేషమైన సాంప్రదాయబద్ధంగా మన గురువులు చేసేటువంటి ఉపాసనా క్రమం ద్వారా ఎరింగించి మనకి అద్భుతమైనటువంటి కల్పం ద్వారా అందించారు. వారు ఏమైనా చేసేటువంటి సాంప్రదాయంలో ఎటువంటి లోటుపాట్లు ఉన్నా కూడా మనం ఏది చేస్తే తరిస్తామో దాన్ని మాత్రమే మనకు అందించారు. ఏది విరుద్ధంగా ప్రవర్తిస్తుందో ఆ విరుద్ధమైనటువంటి ప్రవర్తనని మనం మార్చడానికి, మనలో ఉండే దుర్మార్గపూరితమైనటువంటి భావాన్ని పక్క పెట్టడానికి అనేక ప్రయత్నాలు వాళ్ళు చేశారు. అందుకే దుష్టదూరా దురాచార సమని దోషవర్జిత అంటే మన ఆలోచన విధానంలోనే దుష్టతత్వం ఉంటుంది. ఆ ఆలోచన విధానంలో ఉండే దుష్టతత్వాన్ని పక్కకు నెట్టాలి అంటే అమ్మవారిని ప్రాధేయపడాలి. అమ్మవారిని ప్రాధేయపడాలి అంటే మనకు మంత్రార్చన ఉండి తీరాలి. చేత ఇటువంటి సాంప్రదాయంతో ఎక్కడ జరుగుతూ ఉంటుందో అమ్మవారి యొక్క అర్చన, అభిషేకము, జపము, పూజా హోమాలు జరుగుతాయో అక్కడ అద్భుతము అద్వితీయంగా ఉంటుందని చెప్పి ప్రతీక. అంచేత ఏదైనా సరే మానవుడు ఒకటే కోరుకుంటూ ఉంటాడు, నేను చిరస్మరణీయతమైనటువంటి పని చేసి నీ దగ్గర చేరాలని కోరుకోవడంలో అమ్మవారు ఆనందపడిపోతారు. చిరస్మరణీయము అంటే సృష్టి ఉన్నంతకాలం కూడా దాన్ని భావనతో చూసేటువంటి పరిస్థితి ఏర్పరచమని అన్నాం అనుకోండి, అమ్మవారు చిన్మయి పరమానంద విజ్ఞానగణ రూపిణి. మన కన్న తల్లి ఏ విధంగా ఆనందపడుతూ ఉంటుంది, బాగా పలకరించి ఆవిడకైనా పళ్ళు ఫలాలు స్వీట్లు హాట్లు ఇవ్వక్కర్లా, ప్రేమతోటి వాత్సల్యంతో పలకరించి ఒక్క 10 నిమిషాలు అమ్మ దగ్గర కూర్చుంటే పొంగిపోతుంది, జీవితం అంతా లొంగిపోతుంది. అటువంటి తల్లికే అన్ని బాధలు, అన్ని భావాలు, అన్ని చైతన్యాలు తెలిసిన తల్లే ప్రేమని పంచి మనని పెంచి తనలో ఉంచేటువంటి చైతన్యాన్నంతా మనకి పనిచేస్తుంది ఆవిడ. అలాగా ఈ జగన్మాత సృష్టినే కంది. ఆ సృష్టిలో ఉండే ప్రతి జీవరాశి ఆవిడికి అత్యంతమైనటువంటి ప్రాధాన్యం. అన్ని జీవరాశులు ఒకటే. అంచేత మనం ఉండే 8 మందిలో ఎవరెక్కువ ఎవరు తక్కువ అనేటువంటిది ఉండదు. మనం అమ్మవారి దగ్గర చేరడానికి చేసే సాధనలు మాత్రమే ఎక్కువ తక్కువలు ఉంటాయి. అంచేత ప్రేమ రూప ప్రియంకరీ నామ పారాయణ ప్రీతానంద విద్యానటేశ్వరి, అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరించినప్పుడు, నామపారాయణ చేసినప్పుడు కూడా తదేకంగా పూర్తిగా లీనమైపోయి ఆ జగన్మాత ఇక్కడ ప్రతిష్ఠింపజేసుకుని జ్యోతిస్వరూపంగా ప్రకాశిస్తూ ఉంటే ఆ జ్యోతిస్వరూపం ద్వారా ఉండే చైతన్యమూర్తి తాలూకా చైతన్య పరమార్థ స్థితిని రూపంగా భావించి ఆ రూపానికి మనం అనేక విధమైన స్తోత్రంతో స్తుతులతోటి అమ్మవారి యొక్క చేరడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం. అది ఎప్పుడూ తెలుసుకోవాలి అంటే, ఎల్లప్పుడూ తెలుసుకోవాలి అంటే సాధన కావాలి. అటువంటి సాధన గురు ద్వారా మంత్రస్వ ఉపాసన తీసుకుని అప్పుడు సాధన మొదలు పెట్టాలి. ఆ సాధన చేయడం వల్ల ఏంటవుతుంది, ఒక అద్భుతమైనటువంటి అథారిటీతో అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందే అవకాశం కలుగుతుంది. అందరికీ అన్నీ ఆవిడ ఇస్తుంది, కానీ మనం అన్నీ ఏ విధంగా అమర్చుకోవాలి, ఏ విధంగా కాపాడుకోవాలి అన్నదానికి పెద్దల యొక్క దయ ఉండాలి. గృహస్థాశ్రమ ధర్మంలో ఎప్పుడూ కూడా అతిక్రమించకుండా భార్యా పిల్లలతో అందరితో కలిసి చక్కగా మంచి కార్యాలు చేయాలి. అలాగే ఈ మధ్య విన్నాను.
పుష్య పౌర్ణమి రోజు అమ్మవారి అభిషేకము పూజలైతే గురువుగారి ఆధ్వర్యంలో ఇలా జరిగాయి. అలాగే ఈ ఆశ్రమంలోనే మనకి కోటిలింగాల ఆలయం అయితే తయారవుతుంది. ఆ వివరాలన్నీ నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, వీలుంటే చూడండి. ఆ ఆలయం వివరాల గురించి కూడా ఈ నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.